Repe బుధవారం, అలానే ekadhasi కూడా. రేపు బుధవారం మరియు ekadhasi చాలా మంచి రోజు. కాబట్టి రేపు vijaya ekadhasi రోజుల్లో మీ అన్ని పనుల్లో విజయాన్ని సాధించాలి అంటే ఖచ్చితంగా snanam chese nitilo ఇది ఒక్కటి veskoni snanam chayyandi. vijaya ekadhasi అనేది మనకు పురాణాల ప్రకారం చూసుకున్నట్లు అయితే ఎంతోమంది రాజులు తమ యొక్క యుద్ధంలో, భారీ యుద్ధంలో కూడా ఈ vijaya ekadhasi రోజున విజయాన్ని సాధించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. ekadhasi నియమనిష్టలు పూజతో ఎంతటి రాజ్యాన్ని అయినా గెలుచుకున్నట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ ఏకాదశికి vijaya ekadhasi అని పేరు వచ్చింది. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశుల చొప్పున వస్తూ ఉంటాయి. అయితే మనకు అధిక మాసం వచ్చినప్పుడు మాత్రం ఇరవై ఆరు ఏకాదశులు వస్తూ ఉంటాయి. అయితే మరి ఈ ekadhasi అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఏకాదశులు అనేవి అన్నీ ప్రత్యేకమైనటువంటివి. ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకం ఉంటుంది. ఈ vijaya ఏకాదశికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. vijaya ekadhasi రోజున ఎవరైతే నియమనిష్టలతో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజిస్తారో అలాంటి వారికి అన్ని పనుల్లో కూడా విజయం kaluguthundhi. అంతేకాదు, శత్రువులపైన కూడా విజయాన్ని సాధించగలుగుతారు. బుధవారంతో vijaya ekadhasi కలిసి వస్తుంది. బుధవారం అనేది గణపతికి చాలా ఇష్టమైనటువంటి రోజు. గణపతి అంటే సర్వ అంటే విఘ్నాలను తొలగించి అన్నింటిలోనూ విజయాన్ని కలిగించేవారు గణపతి. అన్ని కోరికలను తీర్చేవారు, సమస్త పాపాలను తొలగించి ఆటంకాలు లేకుండా అన్ని పనులు కూడా నిర్విఘ్నంగా పూర్తయ్యేలాగా దీవించేవారే గణపతి. కాబట్టి బుధవారంతో ఈ ekadhasi కలిసి రావటం మహా విశేషమైనటువంటిదిగా మనకు పరిగణించబడుతుంది. మరి ఈ ekadhasi రోజున snanam chese nitilo ఏది veskoni చేస్తే జన్మ జన్మాల papalu దరిద్రాలు poi మన శత్రువులపైన విజయాన్ని సాధిస్తాము, మనం చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తాము, విద్యా ఉద్యోగ వ్యాపార రంగంలో కూడా మంచి విజయం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ekadhasi అంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. ekadhasi రోజున విష్ణుమూర్తికి కర్పూర హారతిని సమర్పించాలి. ekadhasi రోజున మాంసాహారాలు తినకూడదు. ekadhasi రోజున తులసి చెట్టుకి నీరుని పోయకుండా పాలను సమర్పించాలి. అంతేకాదు, ekadhasi రోజుల్లో విష్ణుమూర్తికి తులసీమాలను తప్పనిసరి సమర్పించాలి. తులసి దళాలు లేని పూజ అసంపూర్ణంగా భావించబడుతుంది. అందుకే తులసి దళాన్ని సమర్పించాలి. ekadhasi రోజున వడపప్పు, పానకం, చలిమిడిని సమర్పించి కర్పూర హారతిని ఇచ్చి తమలపాకులో కర్పూరాన్ని పెట్టి పూజించి ఆ పూజ అనంతరం ఆ తమలపాకు కర్పూరాన్ని మీ పర్సులో కానీ బీరువాలో కానీ బ్యాగులో కానీ పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకుంటే అన్ని పనుల్లో కూడా విజయం అనేది కలుగుతుంది. ముఖ్యంగా వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. మనకు తెలియకుండానే మనం చాలా వృధా ఖర్చులను చేస్తూ ఉంటాము. అలాంటి వృధా ఖర్చులు అనేవి తగ్గిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో మనం ఏది సాధించలేము అనుకుంటున్నామో అది సాధించి తీరగలుగుతాము. అలానే ఏకాదశి రోజుల్లో లక్ష్మీదేవి యొక్క కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. అష్టలక్ష్మి స్తోత్రాన్ని చదివినా పర్వాలేదు. ఇక శ్రీమన్నారాయణ్ణి ఖచ్చితంగా ఆ రోజంతా కూడా పఠిస్తూ అంటే తలుచుకుంటూ ఉండాలి. కనీసం నూట ఎనిమిది సార్లు అయినా విష్ణుమూర్తిని తలుచుకుంటూ ఉండాలి. ఇలా విష్ణుమూర్తి లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలు, తులసి దళాలు ఖచ్చితంగా సమర్పించాలి. దానితో పాటు స్వామివారికి కర్పూర హారతిని ఇచ్చి పచ్చకర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వెయ్యాలి. అలానే ఏకాదశి రోజున రాగి చెట్టుని తాకిన, రాగి చెట్టు ఆకుపైన దీపారాధన చేసిన, రాగి చెట్టుని నీరుని సమర్పించిన ఎంతో పుణ్యం లభిస్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి రాగి చెట్టులో కొలువై ఉన్నట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్ల ఈ విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి ఈ vijaya ekadhasi రోజున ఆ చెట్టుని తాకడం వల్ల మన యొక్క papalu తొలగిపోయి మన విజయాన్ని అడ్డుకుంటున్న దుష్టశక్తులు కూడా తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో సంపద మన వెంటే ఉంటుంది, సంతోషంగా జీవిస్తాము. అంతేకాదు, జ్యేష్ఠాదేవి కూడా పూర్వకాలంలో తమ భర్తకి చెప్పినట్లు వివరి ఇలా చెప్పింది. ఏంటంటే, ఎవరైతే రాగి చెట్టుని ఏకాదశి రోజుల్లో పూజిస్తారో, రాగి చెట్టుని తాకుతారో, రాగి ఆకు దీపం వెలిగిస్తారో, రాగి చెట్టు కింద దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇంట్లోకి నేను వెళ్ళను అని పూర్వకాలంలో తమ యొక్క భర్తకి అంటే మాట ఇచ్చినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఏకాదశి రోజుల్లో రాగి చెట్టుని పూజించిన వారి ఇంట్లో లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఉంటారు తప్ప జ్యేష్ఠాదేవి అలాంటి ఇంట్లోకి అడుగు కూడా పెట్టదు. ఇక జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి రాకపోతే మన ఇల్లంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే జ్యేష్ఠాదేవి ఉంటుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇక ఇలా ఇంత అద్భుతమైనటువంటి ఏకాదశి రోజుల్లో మన ఇంట్లోని ఒంట్లోని దరిద్రం పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ఇల్లంతా డబ్బు వర్షం కురవాలి అన్నా, సంపద పెరగాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అన్నా, సమాజంలో కీర్తి ప్రతిష్ట లభించాలి అన్నా, శత్రువుల పీడ విరగడైపోవాలి అన్నా, అదేవిధంగా శత్రువులపైన విజయం సాధించాలి అన్నా సరే, అలా శత్రువులపైన విజయాన్ని సాధించాలి అన్నా, నరదృష్టి నరుల ఏడుపు తొలగించుకోవాలి అన్నా ఖచ్చితంగా snanam chese nitilo ఇది ఒక్కటి veskoni chayyandi. అయితే ఏకాదశి రోజుల్లో దానం ధర్మం చేసినా ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. ఇక మరి snanam chese nitilo ఏది వేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఏకాదశి రోజుల్లో సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. వాస్తవానికి అన్ని రోజులు కూడా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. కానీ ఇప్పుడున్న బిజీ జీవితాల ప్రకారం ఉదయం మరియు రాత్రి చాలా కష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వారు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవకపోవచ్చు. కానీ కనీసం ఇలాంటి ప్రత్యేక పండగల్లోనైనా సరే ఉదయాన్నే అంటే సూర్యోదయానికంటే ముందే నిద్రలేస్తే ఆరోగ్యానికి మేలు జరగడమే కాదు, ఐశ్వర్య వృద్ధి కూడా జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా కూడా మేలు జరుగుతుంది, ఆరోగ్యపరంగానూ మేలు జరుగుతుంది. సూర్యోదయం కంటే ముందే లేచిన వారికి ఖచ్చితంగా బుద్ధి, బలం, జ్ఞానం అధికంగా ఉంటుంది. అలానే దైవానుగ్రహం కూడా అధిక స్థాయిలో ఉంటుంది. ఉదయం నిద్ర లేచిన వారికి లక్ష్మీదేవి వారి వెన్నంటే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఇక ఇలా ఏకాదశి రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసి గడపను అలంకరించుకోవాలి. సింహద్వారం నుండే మనకు ఏ దైవం అయినా ఇంట్లోకి వస్తుంది కాబట్టి గడపను అందంగా అలంకరించుకొని ఇంటి బయట ముగ్గులు పెట్టాలి. తులసి కోటను పూజించాలి. తులసికి పూజలు చేయాలి. ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి ఫోటోకి అందంగా పసుపు రంగు పూలు, అలానే మ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలతో స్వామివారిని అలంకరించాలి. విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి ఎంత అలంకరిస్తే అంత వరాల వర్షాన్ని కురిపిస్తాడు స్వామి. అయితే విష్ణుమూర్తి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఏకాదశి రోజుల్లో ఖచ్చితంగా శంఖాన్ని ఊదాలి. అంటే దక్షిణావృత శంఖాన్ని శబ్దం చేయాలి. శంకు శబ్దం లేని ఇంట్లో లక్ష్మీదేవి ఉండను అని లక్ష్మీదేవి అంటే వివరించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఏకాదశి రోజుల్లో ఉపవాసం చేసి ఎవరైతే అబద్ధాలు ఆడకుండా ఉంటారో, ఏకాదశి రోజుల్లో శంకు శబ్దం ఎవరు చేస్తారో, ఏకాదశి రోజుల్లో ఎవరైతే విష్ణుమూర్తిని నామస్మరణాలతో రోజంతా తలుచుకుంటారో, లక్ష్మీదేవిని తలుచుకుంటారో, పద్మాలతో పూజిస్తారో అలాంటి వారి ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తాను అని వివరించింది. కాబట్టి ఇలా చేయాలి. అలానే snanam chese నీటిలో ఖచ్చితంగా ఐదు తులసి ఆకులను, గుప్పెడు రాళ్ల ఉప్పును, చిటికెడు పసుపుని వేసుకొని snanam చేయాలి. తులసి ఆకులు అనేవి ఆయుర్వేద పరంగా కూడా చాలా ఎక్కువగా ఉపయోగించబడతాయి. అందులో చాలా రకాల ఔషధ గుణాలు అనేవి దాగి ఉంటాయి. తులసి ఆకులు ఉదయం నిద్రలేచిన తర్వాత బ్రష్ చేసుకుని ఐదు ప్రతిరోజు ఐదు తులసి ఆకులు తింటే దగ్గు, జలుబు, ఇతర రోగాలు అనేవి మన దరిదాపుల్లో కూడా ఉండవు. అంతేకాదు, తులసి ఆకులను అనునిత్యం తినటం వల్ల ఊపిరితిత్తులు కూడా చాలా క్లీన్ అవుతాయి. అంతేకాదు, తులసి ఆకులు ప్రతినిత్యం తిన్న వారికి రోగ నిరోధక శక్తి ఎక్కువగా పెరుగుతుంది. బీపీ, షుగర్ వంటివి కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇలా తులసి ఆకులు అనేవి చాలా రకాల ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. కాబట్టి తులసి చెట్టుకి మనం పూజించడం, అలానే తులసి చెట్టుని ఇంట్లో పెంచుకోవటం వల్ల మనకు ఆధ్యాత్మిక పరంగానే కాదు ఆరోగ్యపరంగా కూడా మేలు జరుగుతుంది. ఇలా తులసి ఆకులను వేసుకొని snanam చేయటం వల్ల మన యొక్క ఒంట్లోని దరిద్రం పోతుంది, నెగటివిటీ పోతుంది, ఒంటిపై ఉన్న శరీరానికి హాని చేసే క్రిములు తొలగిపోతాయి, నరదృష్టి తొలగిపోతుంది, చెడుల అంటే నరుల ఏడుపు చెడు కన్ను తొలగిపోతుంది. ఇక ఉప్పు అనేది నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, ముఖ్యంగా దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పుని వేసుకొని చేయటం వల్ల సముద్ర snanam చేసినంత పుణ్యం లభిస్తుంది. ఎందుకంటే దొడ్డుప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. దొడ్డుప్పులో లవణం అధిక స్థాయిలో ఉంటుంది, అందుకే ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఒళ్ళు నొప్పులు కూడా తొలగిపోతాయి. నరదృష్టి అయినా, చెడు కన్ను అయినా, దృష్టి దోషాలు అయినా, ఇక నకారాత్మక శక్తి అయినా ఇలాంటి చెడు గాలులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇలా పసుపు వేసుకోవటం వల్ల పసుపు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. కాబట్టి మనం వేసిన ప్రతి వస్తువు ఆధ్యాత్మికంగాను, ఆరోగ్యంగాను, మనకు శాస్త్రపరంగా, సైన్స్ పరంగా అన్ని విధాలుగా కూడా మేలు చేస్తాయి. కాబట్టి రేపు ఏకాదశి రోజున ఖచ్చితంగా snanam chese nitilo ivi వేసుకోవాలి. హిందూ ధర్మాల ప్రకారం చూసుకుంటే స్నానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. ఎందుకంటే snanam ప్రతిరోజు చేసిన వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు, ఎక్కువగా రావు. వచ్చినా చాలా తక్కువగా వస్తాయి. అవి కూడా చిన్న చిన్న జబ్బులు వంటివి వస్తాయి తప్ప ఎక్కువ పెద్ద పెద్ద స్కిన్ ఎలర్జీస్ కానీ ఇలాంటివైతే ఎక్కువగా రావు. అంతేకాదు, snanam ప్రతినిత్యం చేయటం వల్ల చాలా యాక్టివ్గా ఉంటారు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇక snanam ప్రత్యేకంగా చేయాలి అంటే ఖచ్చితంగా దొడ్డుప్పుని వేసుకొని చేస్తే దృష్టి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ఇక అదేవిధంగా snanam చేసే సమయాన్ని బట్టి కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి. snanam బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తే ఎంతో గొప్ప పుణ్యం మూటగట్టుకున్న వారు అవుతారు. బ్రాహ్మీ ముహూర్తం అంటే ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది. అదేవిధంగా ఏడు గంటల నుండి ఎనిమిది లోపు కూడా మంచి ముహూర్తం ఉంటుంది. ఆ సమయంలో చేసిన మంచి ఫలితం కలుగుతుంది. కానీ మిట్ట మధ్యాహ్నం మాత్రం snanam చేస్తే ఇది అంత శుభకరమైనటువంటిదిగా పరిగణించబడలేదు. ఇది చాలా అశుభకరమైనటువంటి స్నానంగా పరిగణించబడుతుంది. ఆ సమయంలో snanam చేయటం వల్ల మనకు పాపం ఎక్కువగా చుట్టుకుంటుంది. ఆ సమయంలో snanam అనేది అంత శుభకరం కాదు అని పండితులు వివరిస్తున్నారు. కాబట్టి స్నానంలో ఇన్ని నియమనిష్టలు ఉంటాయి. ఎప్పుడైనా లేజీగా ఉన్నప్పుడు కావచ్చు, మనకు ఏ పని తోచనప్పుడు కావచ్చు, ఒళ్ళంతా బద్ధకంగా ఉన్నప్పుడు కావచ్చు, వెంటనే లేచి గుప్పెడు రాళ్ల ఉప్పును వేసుకొని snanam చేసి చూడండి. మీ లేజినెస్ అంత చిటికెలో మాయమైపోతుంది. మళ్ళీ మంచి మంచి కొత్త కొత్త ఆలోచనలు పుడతాయి. ఏది సాధించాలి, ఎలా సంపాదించాలి, ఏది ఎలా సాధించాలి, ఏ పని చెయ్యాలి అన్నట్టు విజయం వైపు మీ ఆలోచనలు వెళుతూ ఉంటాయి. ఆ విధంగా మీ జీవితం అనేది మారిపోతుంది. snanam అంత గొప్పది కాబట్టి అనునిత్యం కూడా ఇలాంటి ఆచరణలు మీరు పాటిస్తూ ఉండాలి. అదేవిధంగా ముఖ్యమైనటువంటి రోజుల్లో మాత్రం తప్పనిసరి ఈ చిన్న చిన్న నియమాలు కూడా పాటిస్తూ ఉండాలి. అలానే snanam chese nitilo మనం ఉప్పును వేసుకున్న, తులసి ఆకులను వేసుకున్న, పసుపును వేసుకున్న ఎంతో మంచి punyam కూడా లభిస్తుంది. గరికను వేసుకున్న ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి సంబంధించినటువంటివి ఉంటాయి. అందులో మనకు ఈ తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి snanam chese నీటిలో ఏకాదశి రోజున పసుపు, తులసి ఆకులు, ఉప్పు వేసుకొని చేయటం వల్ల మనకు అన్ని దరిద్రాలు తొలగిపోయి లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో పాటు మనకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఎందుకంటే ఏకాదశి బుధవారంతో కలిసి వస్తుంది. అందుకే గణపతిని కూడా రేపు బుధవారం ఏకాదశి రోజున గరికను, ఎర్రని మందారం పూలు, ఎర్రని గన్నేరు పూలు సమర్పించి స్వామివారికి ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు వంటివి నైవేద్యంగా పెట్టి గణపతిని కూడా పూజించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇలా తెలుసుకున్నారు కదా snanam chese nitilo ఏది వేసుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.